ఈ వీడియోలో వాస్తవ సంఖ్యలకు సంబంధించిన ఒక లెక్కను చేద్దాము. X power two by three whole power p is equal to x square అయినట్లయితే p విలువను కనుగొనండి. ఇది మనకిచ్చిన లెక్క. దీన్ని సాధిద్దాం. A power m whole power n is equal to a power m into n అంటే ఎంఎన్ అని ఘాతాంక నియమం మనకి తెలుసు కదా, దాన్ని ఉపయోగించాలి. అయితే x power two by three whole power పిని ఎలా రాయవచ్చు? X power two by three into p అంటే x power two p by త్రీగా రాయవచ్చు కదా. ఇది దేనికి సమానమని ఇచ్చారు? ఇది ఎక్స్ స్క్వేర్కి సమానమని ఇచ్చారు. కాబట్టి x power two p by three is equal to x square. అయితే ఆధారాలు సమానంగా ఉన్నాయా లేదా? ఆధారాలు సమానమైతే ఘాతాంకాలను సమానం చేయవచ్చు. కాబట్టి two p by three is equal to two అవుతుంది. అంటే ఇరువైపులా త్రీ చే గుణించి టూ చే భాగిస్తే మనకి ఏం వస్తుంది? ఇప్పుడు మొదట త్రీ చే గుణించి రాస్తున్నాను. Two p is equal to two into three వస్తుంది. సరే, ఇరువైపులా టూ చే భాగిస్తున్నా. అప్పుడు two p by two p వస్తుంది. అలాగే two into three by two అంటే టూ టూ క్యాన్సిల్ అయ్యి త్రీనే మిగులుతుంది. కాబట్టి మనకి p is equal to three వచ్చింది. ఇదే మనకి కావలసిన విలువ. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.